శ్రీ సాయిబాబా. శ్రీ సాయిబాబా సచ్చరిత్ర 4వ అధ్యాయము. యోగీశ్వరుల కర్తవ్యము, షిరిడీ పుణ్యక్షేత్రము, సాయిబాబా యొక్క రూపురేఖలు, గౌలీబువ గారి వాక్తు, విఠల్ దర్శనము, క్షీరసాగరుని కథ, దాసగణు ప్రయాగ స్నానము, సాయిబాబా అయోని సంభవము, షిరిడీకి వారి మొదటి రాక, 3 బసలు, యోగీశ్వరుల కర్తవ్యము. భగవద్గీత చతుర్థ అధ్యాయము 7, 8 శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లా సెలవిచ్చియున్నారు. ధర్మము నశించినప్పుడు, అధర్మము వృద్ధి పొందినప్పుడు నేను అవతరించెదను. సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు, ధర్మస్థాపన కొరకు యుగ యుగములందు అవతరించెదను. ఇదియే భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులయగు యోగులు, సన్యాసులు అవసరము వచ్చినప్పుడల్లా అవతరించి ఆ కర్తవ్యమును నిర్వర్తించెదరు. ద్విజులగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతుల వారి హక్కులను అపహరించినప్పుడు, మత గురువులను గౌరవించక అవమానించినప్పుడు, ఎవరిని మత బోధనలను లక్ష్య పెట్టనప్పుడు, ప్రతి వాడను గొప్ప పండితుడని అనుకున్నప్పుడు, జనులు నిషిద్ధాహారములు త్రాగుటకు అలవాటు పడినప్పుడు, మతము పేరుతో కాని పనులు చేయునప్పుడు, వేరు వేరు మతముల వారు తమలో తాము కలహించినప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనము మానునప్పుడు, సనాతనులు తమ మతాచారాలను పాటించినప్పుడు, ప్రజల ధనదార సంతానములే జీవిత పరమార్థములుగా భావించి మోక్ష మార్గములను మరచినప్పుడు యోగీశ్వరులు ఉద్భవించి వారి వాక్యయ కర్మలచే ప్రజలను సవ్య మార్గములను పెట్టి వ్యవహారములు చక్కదిద్దుదురు. వారు దీపస్తంభముల వలె సహాయపడి మనము నడపవలసిన సన్మార్గములను, సత్ప్రవర్తనను నిర్దేశించెదరు. ఈ విధముగానే నివృత్తి, జ్ఞానదేవు, ముక్తాబాయి, నామదేవు, జానాబాయి, గోరా, గోనయి, ఏకనాథుడు, తుకారాం, నరహరి, నర్సీబాయి, సజన్కా సాయి, సంవతమాలి, రామదాసు మొదలగు యోగులను తదితరులు వేరువేరు సమయములందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గములు చూపిరి. అట్లే సాయిబాబా కూడా సకాలమందు షిరిడీ చేరిరి. షిరిడీ పుణ్యక్షేత్రము అహ్మద్ నగర్ జిల్లాలోని గోదావరి నది ప్రాంతములు చాలా పుణ్యతములు. ఎలాగనగా అచట అనేకులు యోగులు ఉద్భవించిరి, నివాసము చేసిరి. అట్టి వారిలో ముఖ్యులు జ్ఞానేశ్వర మహారాజు. షిరిడీ అహ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది. కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడీకి పోవలెను. నది దాటి 3 కోసులు పోయినచో నీ గ్రామము వచ్చును. అచటికి షిరిడీ కనిపించును. కృష్ణా తీరమందు గల గాణగాపురం, నరసింహవాడి, ఔదుంబార్ మొదలుగాగ పుణ్యక్షేత్రాల వలె షిరిడీ కూడా గొప్పగా పేరుగాంచినది. పండరీపురంనకు సమీపమునున్న మంగళవేధ యందు భక్తుడగు దామోజీ, సజ్జనగడ యందు సమర్థ రామదాసు, నర్సోబాచివాడియందు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లు దాన్ని పవిత్రమొనర్చెను. సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలననే షిరిడీ ప్రాముఖ్యతను వహించినది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలించుదము. వారు కష్టతరమైన సంసారమును దాటి జయించిరి. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు, వైష్ణవ భక్తుల ఇల్లు వంటి వారు. నశించు వస్తువుల యందు అభిమానము లేనివారు. భూలోకమందు గాని స్వర్గలోకమందు గాని వస్తువుల యందు అభిమానము లేనివారు. వారు అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది. వారి వాక్తుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు, బీదవారు వారికి సమానులే. మానవ మానములను లెక్కించిన వారు కారు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసిమెలిసి ఉండేటివారు. ఆటలు గాడించేవారు, పాటలను వినుచుండేటివారు. ప్రపంచమంతా మేలుకొనున్నప్పుడు వారు యోగ నిద్రలో నుండేటి వారు. లోకము నిద్రించినప్పుడు వారు మేలుకతో నుండేటివారు. వారు అంతరంగము లోతైన సముద్రం వలె ప్రశాంతము. వారి ఆశ్రమము, వారి చర్యలు ఇతిమిద్దముగా నిర్ణయించుటకు వీలు కానివి. ఒకచోటనే కూర్చున్నప్పటికీను ప్రపంచమంతా జరుగు సంగతులన్నీ వారికి తెలియును. వారు దర్బారు ఘనమైనది. నిత్యం వందల కొలది కథలు చెప్పునప్పటికీ మౌనం తప్పేటివారు కారు. ఎల్లప్పుడూ మసీదు గోడకు ఆనుకొని నిల్చునేవారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లెండి తోట వైపు గాని చావడి వైపు గాని పచారు చేయుచుండేటివారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానమునందే మునిగి ఉండేటివారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధువుని వలె నటించువారు. అణకువ నమ్రత కలిగిన అహంకారము లేక అందరినీ సంతోషించేటివారు. అట్టివారు సాయిబాబా. షిరిడి నేల వారి పాదస్పర్శనే గొప్ప ప్రాముఖ్యతను పొందినది. అలందిని జ్ఞానేశ్వర మహారాజు వృద్ధి చేసినట్లు, ఏకనాథు పైఠణను వృద్ధి చేసినట్లు సాయిబాబా షిరిడిని వృద్ధి చేసెను. షిరిడిలోని గడ్డి, రాళ్ళు పుణ్యం చేసుకున్నవి. ఎలాగనగా బాబా పవిత్ర పాదములకు ముద్దు పెట్టుకుని వారి పాదధూళి తలపైన వేసుకునగలిగినవి. మా వంటి భక్తులను షిరిడి, పండరిపురము, జగన్నాథవనము, ద్వారకా, కాశీ, రామేశ్వరము, బదరికేదర్, నాసిక్, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణము వంటిదైనది. షిరిడి సాయిబాబా స్పర్శయే మాకు వేదపారాయణము, తంత్రమును. అది మాకు సంసార బంధమును సన్నగిల్ల చేసి ఆత్మసాక్షాత్కారమును సులభ సాధ్యము చేసెను. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా నుండెను. వారితో సంభాషణ మా పాపమును తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగల స్నాన ఫలము వారి పాదసేవ వలననే కలిగిచుండెను. వారి పాదోదకము మా కోరికలను నశింపచేయుచుండిరి. వారి ఆజ్ఞ మాకు వేదవాక్తుగా ఉండిరి. వారి ఊది ప్రసాదం మమ్ము పాపముల పావనము చేయుచుండెను. వారే మా పాలిటి శ్రీకృష్ణుడుగా, శ్రీరాముడుగా నుండి ఉపశమనమును కలుగజేయుచుండిరి. వారు మాకు పరబ్రహ్మ స్వరూపమే. వారు ద్వంద్వాతీతులు. నిరుత్సాహము గాని ఉల్లాసము గాని ఎరుగరు. వారు ఎల్లప్పుడూ సచ్చిదానంద స్వరూపులుగా నుండేటివారు. షిరిడీ వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందుస్థానము, గుజరాతు, దక్కన్, కన్నడ దేశాలలో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపించగా భక్తులన్ని దేశముల నుండి షిరిడీ చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదము పొందుచుండిరి. వారి దర్శన మాత్రమునే భక్తుల మనములు వెంటనే శాంతి వహించుచుండిరి. పండరీపురమందు విఠల్ రఖుమాయిని దర్శించినచో భక్తులకు కలిగేటి ఆనందము షిరిడీలో దొరుకుచుండెది. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయముల గురించి భక్తుడొకరు చెప్పినది గమనింపుడు. గౌలీబువా అభిప్రాయము. 95 సంవత్సరముల వయస్సుగల గౌలీబువా అను వృద్ధ భక్తుడొకడు పండరి యాత్ర ప్రతి సంవత్సరము చేయువాడు. 8 మాసములు పండరీపురమందును మిగతా 4 మాసములు ఆషాఢము మొదలు కార్తీకము వరకు గంగా నది ఒడ్డున ఉండేటివాడు. సామాను మోయుటకు ఒక గాడిదను, తోడుగా ఒక శిష్యుని తీసుకొని పోయేవాడు. ప్రతి సంవత్సరం పండరి యాత్ర చేసుకుని షిరిడీ సాయిబాబా దర్శనముకై వచ్చేటివాడు. అతను బాబాను మిగులు ప్రేమించేవాడు. అతను బాబా వైపు చూసి ఇట్లనెను: వీరు పండరీనాథుని అవతారమే. అనాథల కొరకు, బీదల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి గౌలీబువా విఠోబాదేవుని ముసలి భక్తుడు పండరి యాత్ర ఎన్నిసార్లు చేసెనో వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణ పరిచిరి. విఠలదేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్ నామస్మరణయందు సంకీర్తనయందును మిక్కిలి ప్రీతి. వారెప్పుడూ అల్లా మాలిక్ అని అనేటివారు. అనగా అల్లాయే యజమాని. 7 రాత్రింబగళ్ళు భగవన్నామస్మరణ చేయించుచుండేటివారు. దీనినే నామసప్తాహ మందురు. ఒకప్పుడు దాసగణు మహారాజును నామసప్తాహము చేయుమనిరి. సప్తాహము ముగియునాడు విఠల్ దర్శనము కలుగునని వాగ్దానమిచ్చినచో నామసప్తాహమును సలిపెదనని దాసగణు జవాబిచ్చెను. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చెను కాని భక్తుడు భక్తి ప్రేమలతో నుండవలెను. ఠాకూర్నాథ్ యొక్క ఠాకూర్ పట్టణం, విఠల్ యొక్క పండరీపురం, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణం ఇక్కడే అనగా షిరిడిలోనే యున్నవి. ఎవరునూ ద్వారకకు పోవలసిన అవసరము లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించినప్పుడు విఠలుడు ఇక్కడనే అవతరించును అనెను. సప్తాహము మిగిసిన పిమ్మట విఠలుడికి కింది విధముగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్ష ధ్యానంలో మునిగినప్పుడు విఠలుడు వారికి కన్పించెను. కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా వద్దకు పోగా తేటతెల్లముగా బాబా ఇట్లడిగెను: విఠల్ పాటేలు వచ్చినాడా? నీవు వానిని చూచితివా? వాడు మిక్కిలి పారబోతు. వానిని దృఢముగా పట్టుము. ఏ మాత్రము అజాగ్రత్తగా ఉన్నను తప్పిపోవును, పారిపోవును. ఇది ఉదయము జరిగెను. మధ్యాహ్నము ఎవడో పటములు నమ్మువాడు 25-30 విఠోబా ఫోటోలను అమ్మకముకు తెచ్చెను. ఆ పటము సరిగ్గా కాకాసాహెబ్ ధ్యానంలో చూచిన దృశ్యంతో పోలియుండెను.
దీన్ని చూచి బాబా మాటలు జ్ఞాపకమునకు తెచ్చుకొని కాకాసాహెబ్ ఆశ్చర్యానందముతో మునిగెను. విఠోబా పటమునొకటి కొని పూజామందిరమున నుంచెను. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల్ పూజయందు బాబాకెంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరుని కథలో విశదీకరించబడింది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురమునకు యాత్ర చేయుచుండెడివాడు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమ నుంచి దానిని పూజించేవాడు. అతడు మరణించిన పిమ్మట వాని కొడుకు పూజను, యాత్రను శ్రద్ధను మానెను. భగవంతరావు షిరిడీ వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకొని, వీని తండ్రి నా స్నేహితుడుగాన వీనిని ఇచ్చటకు ఈడ్చుకొని వచ్చితిని. వీడు నైవేద్యము ఎన్నడూ పెట్టలేదు. కావున నన్నును విఠలుని కూడా ఆకలితో మార్చినాడు. అంచేత వీని నిక్కడికి తెచ్చితిని. వీడు చేయునది తప్పని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించుటట్లు చేసెను అనిరి. ప్రయాగ క్షేత్రంలో దాసగణు స్నానము. గంగానది యమునా నది కలియు చోటకు ప్రయాగని పేరు. ఇందులో స్నానమాచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యం ప్రాప్తించునని హిందువుల నమ్మకము. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడప్పుడు ఇక్కడికి పోయి స్నానమాడుదురు. దాసగణు అచ్చటికి పోయి స్నానము చేయవలెనని మనసారా తలచెను. బాబా వద్ద కెరిగి అనుమతించమనడెను. అందుకు బాబా ఇట్లా జవాబిచ్చెను: అంత దూరము పోవలసిన అవసరము లేదు. మన ప్రయాగ ఇచ్చటనే కలదు. నా మాటలు విశ్వసింపుము. ఇట్ల అనంతలోపనే ఆశ్చర్యములన్నిటికంటే ఆశ్చర్యకరమైన వింత జరిగింది. దాసగణు మహారాజు బాబా పాదములపై శిరస్సునుంచిన వెంటనే బాబా రెండు పాదముల శిరస్సుంచిన వెంటనే బాబా రెండు పాదముల. ఇట్ల అనే అంతలోపే ఆశ్చర్యములన్నిటికంటే ఆశ్చర్యకరమైన వింత జరిగింది. దాసగణు మహారాజు బాబా పాదములపై శిరస్సునుంచిన వెంటనే బాబా రెండు పాదముల బొటనవేలుల నుంచి గంగా యమున జలములు కాలువలుగా పారెను. ఈ చమత్కారమును దాసగణు చూసి ఆశ్చర్యములగై భక్తి ప్రేమతో మైమరచి కంటతడి పెట్టుకొనెను. ఆంతరిక ప్రేమతో బాబావారి లీలలను పాటరూపముగా వర్ణించి పొగిడెను. బాబా అయోని సంభవుడు షిరిడీ మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రుల గూర్చి గాని, జన్మము గురించి గాని, జన్మస్థానము గురించి గాని ఎవరికి ఏమియు తెలియదు. పెక్కు సార్లు కనుగొనుటకు ప్రయత్నించిరి. ఎక్కువ సార్లు విషయము బాబాను ప్రశ్నించిరి గాని ఎట్టి సమాధానము గాని సమాచారము గాని పొందకుండిరి. నామదేవు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించియుండలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె చిక్కిరి. నామదేవు భీమరథి నదిలో గోయినకు కనిపించెను. కబీరు భగీరథి నదిలో తమలకు కనిపించెను. అట్టిదే సాయి జన్మ వృత్తాంతము. భక్తుల కొరకు 16 ఏండ్ల బాలుడుగా షిరిడీలోని వేప చెట్టు కింద అవతరించెను. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించెను. స్వప్నావస్థయలందు ప్రపంచ వస్తువులకు ఆకాంక్షించెడి వారు కాదు. మాయను తన్నెను.
ముక్తి బాబా పాదములకు సేవించుచుండెను. నానా చౌదార్ తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబానిట్ల వర్ణించినది. ఈ చక్కని చురుకైన అందమైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆసనములో నుండెను. వేడిని చలిని లెక్కింపక ఇంతటి చిన్న కుర్రవాడు కఠిన తపమాచరించుటకు సమాధిలో మునుగుటకు చూచి ఆ గ్రామీణులు ఆశ్చర్యపడిరి. పగలు ఎవరితో కలిసేటివాడు కాదు. రాత్రియందు ఎవరికి భయపడేటివాడు కాదు. చూచిన ఆశ్చర్యము మిక్కిలై ఈ చిన్న కుర్రవాడెక్కడి నుండి వచ్చినాడని అడగసాగిరి. అతని రూపు ముఖలక్షణములు చాలా అందముగా నుండెను. ఒకసారి చూచిన వారెవ్వరు ముగ్ధులగుచుండిరి. ఆయన ఎవరింటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చుండేటివాడు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతులను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే. రూపుదాల్చిన అతని గురించి ఎవ్వరికి సేమి తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడను ప్రవేశించగా నీ బాలుడెవరని ఉండునని ప్రశ్నించిరి. వాని తల్లిదండ్రులెవరని అడిగిరి. ఎచ్చట నుండి వచ్చినడని అడిగిరి. ఖండోబా దేవుడొక స్థలము చూపించి గడ్డపార తీసుకొని వచ్చి ఇచ్చట త్రవ్వమనెను. అట్ల త్రవ్వగా ఇటికలు వాని దిగువ వెడల్పు రాయి ఒకటి కనిపించెను. అచట నాలుగు దీపములు వెలుగుచుండెను. ఆ సందు ద్వారా పోగా ఒక భూగర్భము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణములు, కర్రబల్లలు, జపమాలలు కనిపించెను. ఆ బాలుడచ్చట 12 సంవత్సరాలు తపస్సు అభ్యసించాడని ఖండోబా చెప్పెను. పిమ్మట కర్రవాని నీ విషయములు ప్రశ్నించగా వారలను మరపించుదు. అది తన గురుస్థానమనియు వారి సమాధి ఇచ్చట కలదు గనుక దానిని గాపాడవలెనని చెప్పెను. వెంటనే దానినెప్పటి వలె మూసివేసిరి. అశ్వత్థ ఉదుంబర వృక్షముల వలె ఈయన ఈ వేప చెట్టు పవిత్రంగా చూచుకొనుచు బాబా ప్రేమించువారు. షిరిడీలోని భక్తులు మహల్సాపతియు దీనిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారము చేసెదరు. మూడు బసలు. వేప చెట్టును దాని చుట్టూనున్న స్థలమును హరివినాయక సాటే అని వాడుకొని సాటేవాడే అను పెద్ద బసతిని కట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్త మండలి ఇది ఒకటియే నివాస స్థలము. వేప చెట్టు చుట్టూ అరుగు ఎత్తుగా కట్టిరి. మెట్లు కట్టిరి. మెట్ల దిగువన ఒక గూడు వంటిది కలదు. భక్తులు మండపముపై ఉత్తరముఖంగా కూర్చుండెదరు. ఎవరిచ్చట గురువారము శుక్రవారము ధూపం వేయుదురో వారు బాబా కృప వల్ల సంతోషంతో ఉండెదరు. ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరమ్మతుకు సిద్ధంగా ఉండెను. తగిన మార్పులు మరమ్మతులు సంస్థానం వారు చేసిరి. కొన్ని సంవత్సరాల పిమ్మట ఇదొకటి దీక్షిత్ వాడయను పేరుతో కట్టిరి. న్యాయవాది కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లాండుకు పోయెను. అచట రైలు ప్రమాదమునకు కాలు కుంటుపడెను. అది ఎంత ప్రయత్నించినను బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబ్ చందోర్కర్ షిరిడీ సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చెను. 1909వ సంవత్సరమున కాకా బాబా వద్దకు పోయి కాలు కుంటితనము కన్నా తన మనసులోని కుంటితనమును తీసివేయమని బాబాను ప్రార్థించెను. బాబా దర్శన మాత్రమునే అమితానందభరితుడై షిరిడిలో నివసించుటకు నిర్ణయించుకొనెను. తన కొరకును ఇతర భక్తులకు పనికి వచ్చేటట్లు ఒక వాడను నిర్మించెను. 10-12-1910వ తారీఖున ఈ వాడ కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగెను. దాదాసాహెబ్ ఖపర్దేకు తన ఇంటికి పోవుటకు బాబా సమ్మతి దొరికెను. చావడిలో రాత్రి హారతి ప్రారంభమయ్యెను. దీక్షిత్ వాడ పూర్తి కాగానే 1911వ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమందు శాస్త్రోక్తముగా గృహప్రవేశం జరిగినది. తర్వాత కోటీశ్వరుడును నాగపూర్ నివాసియగు బుట్టి మరియొక పెద్ద రాతి మేడను నిర్మించెను. చాలా ద్రవ్యము దీని కొరకు వెచ్చించెను. ద్రవ్యమంతయు దానికై సవ్యముగా వినియోగపడెను. ఎలాగనగా బాబాగారి భౌతిక శరీరమందులో సమాధి చేయబడినది. దీనినే సమాధి మందిరమందురు. ఈ స్థలంలో మొట్టమొదట పూలతోట యుండెను. ఆ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయుట మొదలగునవి చేసేవారు. ఇట్లా మూడు వాడలు కట్టబడెను. అంతకు ముందు ఇచ్చట ఒక్క వసతి గృహము కూడా లేకుండెను. అన్నింటికంటే సాడే వాడ చాలా ఉపకరించబడెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 4వ అధ్యాయం సంపూర్ణము.